ఈ నెల ఎనిమిదిన ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నట్లు ఆనం రంగమయూర్ రెడ్డి పేర్కొన్నారు. nellore మైపాడ్ సెంటర్లోని కృష్ణవేణి స్కూల్లో గురువారం సాయంత్రం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హర్నాథ్పురం సెంటర్ సమీపంలోని ఇరిగేషన్ కార్యాలయం ఎదురుగా ఫ్లైఓవర్ బ్రిడ్జి పనుల నేపథ్యంలో అప్పటి వరకు ఉన్న ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి పక్కన పెట్టారన్నారు. బ్రిడ్జి పనులు పూర్తి కావడంతో తిరిగి ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తున్నామన్నారు. nellore నగర ప్రజలకు ఆనం వెంకటరెడ్డి చేసిన సేవలు మరవలేనివి అన్నారు. నేటి తరానికి ఆనం వెంకటరెడ్డిని గుర్తు చేసేందుకు ఈ ప్రయత్నమన్నారు. మున్సిపల్ చైర్మన్గా, రాష్ట్ర మంత్రిగా ఆనం వెంకటరెడ్డి విశేషమైన సేవలు అందించారన్నారు. ఎనిమిదవ తేదీన జరిగే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు.
మళ్ళీ అదే బొమ్మని అక్కడ పునః ప్రతిష్ఠించుకోవచ్చు అని చెప్పి ఆ రోజు మా అందరికీ కూడా కుటుంబ సభ్యులకు కానీ మరియు nellore లో ఉంటున్నటువంటి ఆనం వెంకటరెడ్డి గారి అభిమానులకు, వివేకానంద రెడ్డి గారి అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా తెలియజేసి ఆ యొక్క విగ్రహాన్ని తీసి మళ్ళీ ఫ్లైఓవర్ని పరిపూర్ణంగా పూర్తి చేసిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే అప్పుడు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆ యొక్క కార్యక్రమం వాయిదా వేసుకొని కొద్ది రోజుల తర్వాత చేద్దామని చెప్పి వాయిదా వేయడం కూడా జరిగింది. తర్వాత ఈరోజు ఫ్లైఓవర్ అయిపోయింది. అక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా పూర్తిగా నీట్గా జరిగిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆనం కుటుంబ సభ్యులు కానీ అభిమానులు కానీ ఆనం వెంకటరెడ్డి ఆ ఏసీ సుబ్బారెడ్డి గారి అభిమానులు మరియు ఆనం వివేకానంద రెడ్డి, రామనారాయణ రెడ్డి, అదేవిధంగా అన్నదమ్ములు జయకుమార్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, వీళ్ళందరి స్నేహితులు, వాళ్ళతో ఉండేటటువంటి వాళ్ళు అందరి కోరిక మేరకు ఈరోజు మళ్ళీ అక్కడ ఆ యొక్క ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేదానికి ఈ నెల ఎనిమిదో తారీఖున ఆ యొక్క కార్యక్రమం చేసేదానికి తలపెట్టడం కూడా జరిగింది. అయితే ఒక నెల రోజుల నుంచి కూడా అక్కడ ఐలాండ్ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ట్రాఫిక్కి కానీ అక్కడ ఉంటున్నటువంటి ఆ ఐలాండ్ కింద ఎంతవరకు అయితే మనం ఇదివరకే పర్మిషన్ ఉన్నటువంటి విగ్రహ విగ్రహానికి ఆ స్థలం ఎంతవరకు ఉండాలో ఇవన్నీ కూడా చూసి ఒక నెల రోజుల నుంచే ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి రేపు ఇంక రెండు రోజుల్లో రాబోయేటటువంటి ఆదివారం జూన్ ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిదిన్నరకి మళ్ళీ ఆ యొక్క విగ్రహాన్ని, ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించే కార్యక్రమాన్ని తలపెట్టడం కూడా జరిగింది. కాబట్టి nellore ప్రజానికం, జిల్లాలో ఉంటున్నటువంటి ఆనం అభిమానులు కానీ, ముఖ్యంగా పాత తరం నాయకులు ఆనం వెంకటరెడ్డి గారు, ఏసీ సుబ్బారెడ్డి గారు, భక్తవత్సల రెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారు, వీళ్ళందరూ రాజకీయంలో చేసేటటువంటి రోజుల్లో వాళ్ళతో తిరిగినటువంటి నాయకులు, వారి వారసులు కానీ, మరియు ఆనం వివేకానంద రెడ్డి గారు, రామనారాయణ రెడ్డి గారు, జయకుమార్ రెడ్డి, విజయకుమార్ రెడ్డి, ఆనం అభిమానులు, వారి స్నేహితులు, nellore లో ఉంటున్నటువంటి పార్టీలకు అతీతంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రజానీకం అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని వెంకటరెడ్డికి, ఆనం వెంకటరెడ్డి యొక్క శిలా విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని విజయవంతం చే చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మన nellore లో, మన nellore లోనే కాదు బయట కూడా భావి తరాల బిడ్డలకి తెలియ తెలియ ముఖ్యంగా తెలియజేయాల్సినటువంటి విషయాలు, ఎవరు మన nellore కి ఎక్కువ కాలం సేవ చేశారు, ఎవరెవరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇవన్నీ కూడా తెలియజేయాల్సిన అవసరం భావితరాల పౌరులకి మనందరి మీద ఉంది. ఆనం వెంకటరెడ్డి గారు ఎక్కువ కాలం సుమారుగా ప పన్నెండేళ్ళు పదమూడేళ్ళు కంటిన్యూస్గా nellore కి మున్సిపాలిటీ చైర్మన్గా, మరియు ఆత్మకూరుకి ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇవన్నీ కూడా ఉండి ఆయన యొక్క ఎన్నో ఒక సేవలు కూడా చేయడం కూడా జరిగింది మన nellore కి. ఇవన్నీ కూడా తెలియాలా అంటే ఇటువంటి కాంస్య విగ్రహాలు ఎప్పుడైతే కనిపిస్తాయో బయట, ఇప్పుడు నేటి తరం బిడ్డలు అందరూ కూడా ఆయన ఎవరు, ఆయన గొప్పతనం ఏంది, ఆయన మన nellore లో చేసినటువంటి కార్యక్రమాలు ఏంది, ఆయన్ని చూసి మేము ఏ విధంగా స్ఫూర్తి చెందాలా అని ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు భావితరాల బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి తరుణం ప్రతి ఒక్కరి మీద, మనందరి మీద ఉంది, వాళ్ళకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత. కాబట్టి ఇటువంటి శిలా విగ్రహాల వల్ల వాళ్ళు ఇవన్నీ కూడా తెలుసుకుంటారు. ఎక్కువ కాలం మున్సిపాలిటీ చైర్మన్గా ఉన్నాడంటే ఎంత సేవ చేసి ప్రజలకి ఎంత ప్రజానాయకుడు అయ్యాడు, తర్వాత శాసనసభ్యుడిగా ఎంతకాలం ఉన్నాడు, తర్వాత మంత్రిగా, ముఖ్యంగా ఇరిగేషన్ మినిస్టర్గా నీ రైతు రైతులకు కానీ, nellore లో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కానీ నీళ్ళు నీటి పారుదల ఏ విధంగా అయితే ఇక్కడ అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకుని వెళ్ళాడు, ఇవన్నీ కూడా ప్రజానీకం అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ కూడా పెద్దలు మా పెద్దలు చెప్తారు. మరియు ఆయన యొక్క విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని nellore లో ఉంటున్నటువంటి అన్ని డివిజన్లో ఉంటున్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మరియు nellore జిల్లా వ్యాప్తంగా ఉంటున్నటువంటి ఆనం అభిమానులు ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా అండదండలు అందిస్తూ స్నేహపూర్వకమైన వాతావరణంలో ముందుకెళ్ళేటువంటి ప్రజానీకం అందరూ కూడా జూన్ ఎనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిదిన్నర గంటలకి హరనాథపురం రామలింగాపురం సెంటర్ అయినటువంటి ఆనం వెంకటరెడ్డి సెంటర్, ఆ యొక్క సెంటర్లో ఆనం వెంకటరెడ్డి శిలా విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.